వాళ్ళు మేడే మేడే అన్నారంటే ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఫ్యూ సెకండ్స్ టైం దొరికింది చెప్పడం కొరకు.
ఉమ్.
అది మనకు తెలియదు ఏ- ఆ, ఏం రీజన్ అనేది. అది రేపు D F D R, cockpit voice voice recorder తీస్తే తెలుస్తుంది అనమాట, ఏం ప్రాబ్లం ఉండే, ఇద్దరు పైలట్స్ ఏం డిస్కస్ చేసిండ్రు.
ఉమ్. ఉమ్.
చేయగానే వాళ్ళు ఒక పైలట్ మేడే మేడే అని చెప్పిండంటే there must be some advance information to them.
suspense అంటే సస్పెన్స్ ఉండొచ్చు అంటారా?
అది అందుకొరకే ఆ, అందుకొరకే మనం ఆ, అది వెయిట్ చేసి ఆ యొక్క కాక్పిట్ వాయిస్ రికార్డర్స్ మనం ఈ వాళ్ళ యొక్క డిఎఫ్డిఆర్ లోపల ఎన్ని పారామీటర్స్ రికార్డ్ అవుతాయి, దానిలో ఏది ఏం ప్రాబ్లం ఉన్నది కూడా అంత చాలా detail we can take out.
ఉమ్. ఉమ్. Okay.
Accident ఎప్పుడు యాక్సిడెంట్ అయినా కానీ ఈ రెండు ఏవైతే ఉన్నాయో, ఈ కాక్పిట్ వాయిస్ రికార్డర్ను D F D R as very vital vital equipment which can give lot of information about the accident.
ఆ. అది రావాలంటే ఎన్ని రోజులు పట్టచ్చు?
ఓ అది ఇప్పుడు సముద్రాలలో లేకపోతే గుట్టలలో ఏంటంటే వేరు మాట.
ఉమ్.
ఇది ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరనే అయింది కనుక with in half an hour లోపల లొకేట్. ఒకటి ఏంటంటే ఈ- ఈ ఫైర్ అవి అవన్నీ ఫైర్ ప్రూఫ్ ఉంటాయి.
అంటే దానికి ఉమ్.
ఫైర్ తోటి వాడికి ఏం డ్యామేజ్ కాదు ఈ ఎక్విప్మెంట్కు.
ఉమ్.
అందుకొరకు they can locate in about maximum half an hour time లోపల.
కానీ అది ల్యాబ్ ఒక ల్యాబ్కి రావాలనుకుంటే మదర్ ఇండియాలో ఉందంటారా, అమెరికా పంపించాలా?
ఓ ఎస్ ఓ ఎస్ ముందు ముందు ఇండియా లేకుండే అప్పుడు మనం బయటికి పంపిస్తాం.
లాస్ట్ టైంలో గతంలో లాగా అమెరికా పంప ఆ.
ఇప్పుడు ఇండియాలో ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఉమ్.
It can be decoded in the in the facilities very easily and the actual what has happened, what circumstances it's happened అని మొత్తం తెలుస్తుంది. యూజువల్గానేమో కొన్ని ప్లేసెస్లో యాక్సిడెంట్స్ అయినాయి ఇట్లాంటి, కానీ అవి వెదర్ మంచిగా లేక అయినాయి.
ఉమ్.
ఇక్కడ వెదర్ మంచిగా ఉన్నది.
అవును.
అందుకని మనం వెదర్ను క్లేమ్ బ్లేమ్ చేసేది లేదే లేదనమాట.
టెక్నికల్ రీజన్ కానీ human.
టెక్ని ఏదో some some either some sort of నేను చెప్పినట్టు ఆ, నాకైతే అనిపిస్తుంది ఫ్యూయల్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఉంటే సాబటేజ్ కావచ్చు. కానీ రెండు ఇంజిన్లు ఫెయిల్ అవటం ఒకసారి మాత్రం ఇదివరకు ఎన్నట్టు కాలేదు. అవి మాత్రం నాకు నమ్మకం లేదు దాని మీద.
సార్, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన ముందు.